Tirupati నగరంలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నాన్ టీచింగ్ నూతనంగా గెలుపొందిన కార్యవర్గాన్ని పలువురు సన్మానించి అభినందనలు తెలిపారు. కార్యవర్గ అధ్యక్షుడు, కార్యదర్శి, వీసీ మెంబర్లకు ఉద్యోగులు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
కొత్తగా ఎన్నికైన నాన్ టీచింగ్ కార్యవర్గానికి హాస్టల్ ఎన్ఎంఆర్స్ అసోసియేషన్ తరపున ఈరోజు అద్భుతంగా సన్మానం చేయడం జరిగింది. వారు కొన్ని సమస్యలు కూడా చెప్పారు. కొత్త వీసీ గారు, కొత్త రిజిస్ట్రార్ గారు వస్తూనే ఆ సమస్యలపైన కూడా మేము తగు చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆత్మీయంగా పిలిచి ఈరోజు మమ్మల్ని గౌరవించినందుకు ఎన్ఎంఆర్ ఉద్యోగులకి, అలాగే హాస్టల్ స్టాఫ్కి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మా శ్రీధర్ గారు ప్రెసిడెంట్గా, సుబ్రహ్మణ్యం సెక్రటరీగా ఎన్నికైనందున వారి టీం అందరికీ కూడా ఈరోజు హాస్టల్స్ వారు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళు కొన్ని సమస్యలు అడిగారు. ఆ సమస్యలను కూడా తీర్చేదానికి మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. అదేవిధంగా ఇంతకుముందు కూడా చాలామందికి మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా ఉద్యోగాలు కల్పించడం జరిగింది. సుమారు నలభై ఐదు మందికి ఎస్సీ ఎస్టీలే అందులో ఎక్కువ మంది ఉద్యోగం పొందడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు టైం స్కేల్ అడిగారు. ఇంకొకటి ఏమంటే కొంత ఎన్ఆర్ఆర్ నుంచి టైం స్కేల్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇంత ముందుగా ప్రయత్నం చేశాం, కానీ కొంత అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాము. అయితే ఇప్పుడు కొత్తగా మా అధ్యక్షుల వారు వాళ్ళు వచ్చారు కాబట్టి కొత్త వీసీ రిజిస్టర్ రావాలా, వాళ్ళు వస్తానే మేము వాళ్ళ సమస్యలు టేకప్ చేసి వాళ్ళకు కూడా న్యాయం చేసేదానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.